అయితే లాంగ్ లాంగ్ మెట్లు ఎక్కేసింది, వీడికి వచ్చింది.
ఇంద్రలోక భవనాన్నే ఈడ్చుకొచ్చి గదిలో మార్చి మళ్ళీ గట్ట.
మెట్లు మొత్తం ఎక్కేసినాం, 3500 చేంజ్.
మేము దూరం దూరం ఉంటామేమో కానీ నాకు ఏదైనా అవసరం ఉంటే నాకైతే ఫస్ట్ అయితే రిషన్ అయితే ఫస్ట్ ఏడున్నా సరే వస్తాడు మా ఇద్దరి కోసం.
ఏ ఆపదలో నీవున్నా నేనొస్తానేనా.
నాకు ఇంపార్టెంట్ పర్సన్స్ అంటే రిషన్న, మౌనికక్క, శ్రీ అన్న. వీళ్ళనైతే నేను ఎప్పుడు నా లైఫ్లో ఎప్పుడైతే వదులుకోలేను.
చిన్న కూటిలోనే స్వర్గముందిలే అరే చిన్న.
ఎక్కమంటే ఎక్క అంటుంది. సూపర్.
ఏదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
ప్రశ్న కాదు గైస్, నిజంగా చెప్తున్నా.
రాజ్యలక్ష్మీనాథుడు శ్రీనివాసుడే.
Hello, what's up my instant YouTube family, welcome back to our channel. It's me crazy Sana.
It's me crazy Sana.
So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే ఆల్రెడీ బొట్లు పెట్టుకున్నాం, ఇంత పొద్దున 7 అవుతుంది. సో మీకు అర్థమై ఉంటుంది. సో నేనైతే ఇప్పుడు తిరుపతి మెట్లు ఎక్కుతున్నాను అన్నమాట, కొండకి ఎక్కుతున్నాం.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక.
సో ఎందుకంటే ఒక 3 years back నేను ఒక మొక్కు మొక్కుకున్నాను అన్నమాట. సో అది నేను ఇంకా తీర్చలేను. సో అది
ఎవరి కోసం అది చెప్పవా?
వద్దులే,
ఎందుకు చెప్తే ఏమవుతుంది?
నార్మల్ కానీ
సో మా అన్న కోసం అనమాట. మా అన్న అంటే మీకు మ్యాథ్స్ అర్థమైపోతుంది ఎవరో అని చెప్పి. సో ఈరోజు మా Sai గుండు తీపించుకుంటుండు. ఆ ముక్కు ఇప్పుడు క్రియేట్ చేసుకుంటుండు.
ఇప్పుడు ఆఫ్టర్ 3.5 years, almost 4 years అవుతుంది. సో అది మొక్కుకొని నాకు దేవుడు రప్పించుకోలేడు. చాలాసార్లు రప్పించుకున్నాడు, బట్ దానికోసం రప్పించుకోలేదు, ఇప్పుడు దానికోసమే రప్పించుకుంటుండు.
బండి వస్తుంది ఇట్రా.
సో నేనైతే ఇప్పుడు కొండెక్కుతున్నాం నడుచుకుంటూ, బై వాక్ ఎక్కుతా అని మొక్కుకున్నా. సో నడుచుకుంటూ అలిపిరి మెట్ల మీదకి వెళ్ళి ఎక్కుతా అని మొక్కుకున్నప్పుడు ఒక 3 years back, almost 4 years అయిపోతుంది అనుకోండి,
4 years కాదే, 3 years correct.
Almost near by అంతే.
గైస్ వీడు ఎప్పుడు ఏం చెప్పినా సరే 1 year extra చెప్తాడు. ఎప్పుడు ఇప్పుడే కదా అన్న, అన్న ఇది ఎట్లా చెప్తాడు అన్న, అప్పుడే 2 అంటాడు, అప్పుడే 3 అంటాడు, అప్పుడే 3 అంటాడు, అప్పుడే 4 అంటాడు. నేను పొద్దున్న లేచి ఇల్లుకి బాసాలలో కన్నా వద్దు ప్లీజ్ ప్లీజ్ వద్దురా వద్దురా ప్లీజ్ ప్లీజ్.
సో మీ అందరికి ఒకటి చెప్పాలా,
సో ఈ మొక్కు ఎవరి కోసమో ఆల్మోస్ట్ మీ అందరికి తెలిసే ఉంటుంది, ఎందుకంటే చాలా వీడియోలో కూడా చెప్పినాము మా అన్న కోసం. ఆయన దగ్గర నుంచి మేము వచ్చేసినా సరే కానీ ఆయన ఎప్పుడు మా మనసులోనే ఉంటాడు. మేము దూరం దూరం ఉంటామేమో కానీ నాకు ఏదైనా అవసరం ఉంటే నాకైతే ఫస్ట్ అయితే రిషన్ అయితే ఫస్ట్ ఏడున్నా సరే వస్తాడు మా ఇద్దరి కోసం.
ఏ ఆపదలో నీవున్నా నేనొస్తానేనా.
సో ఎవరు ఏమనుకున్నా సరే మా బాండింగ్ మాదే. నాకు ఇంపార్టెంట్ పర్సన్స్ అంటే రిషన్న, మౌనికక్క, శ్రీ అన్న. వీళ్ళనైతే నేను ఎప్పుడు నా లైఫ్లో ఎప్పుడైతే వదులుకోలేను.
చిన్న కూటిలోనే ముందిలే అరే చిన్ని.
వెళ్తే ఫిక్స్ అయిపోయినా. ఈరోజు వీడియోలో కూడా డైరెక్ట్ చెప్పేసిన. సో నువ్వు చెప్పవా ఏమిగా?
నేనేం చెప్పాను అట్లా చెప్పి చెప్పి చూపించుకునే ప్రేమ కాదు మనది.
చెప్పి చూపించలే ప్రేమ అంటే నేను
సో గైస్, గుండు నేను ఆల్మోస్ట్ ఒక 3.5 years 4 years అవుతుంది కదా. నేను నా 3 కాదు, నేను ఎంటికెళ్ళి కరెక్ట్ గుండు తీపియాక Almost 4 years అవుతుంది.
గుండు లేక 4 years.
ఆఫ్టర్ 4 years
సో లాస్ట్ వీడి గుండె ఎప్పుడైంది తెలుసా? వీళ్ళ డాడీ ట్రిప్ చేసిండంట.
సో అప్పుడు గుండు అయిందంటే మళ్ళీ ఇప్పటి వరకు నేను గుండు చేయించుకోలే. సో ఆఫ్టర్ 4 years అయితే మళ్ళీ గుండు చేయించుకుంటున్నా. సో ఎట్లుంటున్నో చూడాలని నాకు కూడా ఉంది. సో ఆల్మోస్ట్ ఒక 1 month ఇన్స్టాలో పోస్టులు వేసి ఏం పెట్టను, ఎందుకంటే మనం ఫొటోస్ దిగడంటేనే మినిమం హెయిర్ స్టైల్ మెయింటైన్ చేస్తాం మనం.
గుండు బాయ్ గుండు బాయ్ ఆల్రెడీ ఒకసారి గేట్ చేసి తీసేసిరు కూడా.
సో బాయ్ బాయ్.
పానీపూరి కనపడగానే ఆపేసింది కాసు అందరినీ.
సూపర్
ఏదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
సూపర్ బాగుందా?
సర్లే తీసుకున్నా కొంచెం.
బఠానీ తక్కువ, నీళ్ళు ఎక్కువ. అట్లా అది ఇట్లా తినేవా? సో గైస్, సనా సిచ్యువేషన్ చూడండి ఎట్లా అయిపోయిందో. ఎక్కమంటే ఎక్క అంటుంది. నడికన్నా ఎక్కవా?
నాతో అయితలేదురా నువ్వు.
ఎందుకు అవుతలేదు? ఓమైంది నీకు? దా పోం దా.
ఆగురా, వాటర్ కూడా లేవు ఈడ.
బాగున్నా.
హాయ్ బ్రో.
ఇద్దరు వచ్చారా? టీం ఎవరు రాలే?
మత్స్య కూర్మ వరాహ నృసింహ వామన పరశురామ శ్రీ.
అటు ఆపకూడదు, రావాలంటే ఆపకూడదు రా.
ఫైనల్లీ అయితే మెట్లయితే లాంగ్ లాంగ్ మెట్లు ఎక్కేసింది, ఇడికి వచ్చింది.
ఇంద్రలోక భవనాన్నే ఈడ్చుకొచ్చి గదిలో మార్చి మళ్ళీ గట్ట.
లాలీపాప్ తింటున్నా.
లాలీపాప్ అది చాక్లెట్ 10 రూపాయలా? 10 రూపాయల 40 రూపాయలు ఇచ్చి 30 రూపాయల బాటిల్ తీసుకొని ఇది 10 రూపాయలకి ఇచ్చేసిండు. ఎంత ఉంది అదే హైదరాబాద్లోనైతే ఇగో ఇంకా 1450 ఉన్నాయి. సో ఇది 10 రూపాయలకి ఇచ్చిండు.
నాకు దేవుడు అయినా
అదే హైదరాబాద్లోనైతే 4 వస్తాయి.
నాకు నేను ఇంతకుముందు ఏడ్చుకుంటా దేవుణ్ణి మొక్కుకున్నా, నాకు కొంచెం శక్తి అని.
ఏమని?
అయితే అందుకోసమే శక్తి ఇచ్చిండని చెప్పి నడుస్తున్నా. ఇప్పుడు మొత్తం ఇంట్లో కొట్టినప్పుడు ఎట్లున్నా, ఇప్పుడు చూడు ఎట్లా అయిపోయినా.
సో అది గాయస్, ఇంకా పైనకి ఎక్కినాక ఎట్లా అయిపోతుందో చూపించేసా. సో ఆల్మోస్ట్ తొందరగానే దర్శనం అయిపోతుంది మనకు. సో మొత్తానికైతే ఈ పిల్ల చూడు ఎట్లా అయిపోయిందో. ఏదున్నా సరే కానీ మనకు భక్తితోనే ఎక్కాలి, భక్తితో ఎక్కితే తొందరగా ఎక్కుతాం. అదే చెప్పినా నీకు.
నేను భక్తితోటే ఎక్కుతున్నా స్వామి.
సరే సరే గైస్. సో గైస్ ఫైనల్లీ అయితే మొత్తం మెట్లు ఎక్కేసి అలిపిరి మెట్లు మొత్తం ఎక్కేసినాం. 3500 చేంజా అంతేనా?
3550.
3550 అవన్నీ అయితే ఎక్కేసి మొత్తం వచ్చేసి ప్రజెంట్ అయితే కూర్చున్నాం పోయి.
ప్రజెంట్ కూర్చోవాలా? ఇప్పుడు గుండు కొడతారా?
సో నేను తెలుసు కదా మీ అందరికీ, అంతా తీసేస్తారు, ఇది కూడా తీసేస్తారు
ఇవి కూడా తీసేస్తావా?
అంతా తీసేస్తారు.
వాళ్ళ.
ఫస్ట్ గుండు కొడతాను, ఫస్ట్ నేనే కొట్టాలి గుండు మీద పటక్కని.
నేను ఇచ్చేస్తా ఏటు,
కాదు, నాకు కోపం వచ్చి బడం బడం కొట్టేసి రక్తం వచ్చేస్తుంది.
ఆడ కొట్టగానే ఇచ్చేస్తా నేను ఏటు.
సో మొత్తానికైతే ఫైనల్లీ మనము నేను మొక్కుకున్న మొక్క అయితే తీసేస్తున్నా. సో పోయిన ఆడ వీడియో తీయనిస్తే ఛాన్స్ ఉంటే తీస్తా, లేకపోతే లేదు. సో
వచ్చిన తర్వాత పంచ కట్టుకున్న తర్వాత చూపిస్తాడు అంతే కదా.
ఉందా
వెంటనే ఇట్లా పంచగా ఇట్లా గుండు కొట్టగానే ఇట్లా క్యాప్ పెట్టేస్తా, లేకపోతే అమ్మో వీళ్ళందరూ ఎక్కిరిస్తారు మనకు.
క్యాప్? నా దగ్గర ఉంటుంది.
దేవుడికి ఇచ్చినా ఎందుకు ఎక్కిరిస్తాను రా నువ్వు?
ఎందుకు ఎక్కిరియారు? దేవునికి ఇచ్చినాక అయిపోయింది, దేవునికి ఇచ్చేదాకా ఎక్కిరియారు.
దేవునికి దేవుడి గుండు అంటాము కావాలంటే.
దేవునికి ఇచ్చినామంటే అయిపోయినట్టే నా అది.
సరిపోయి నువ్వు చేసుకోరా అబ్బాయి, స్నానం చేసుకో.
బొట్టు మస్తు
బొట్టేమో కానీ
పంతులమ్మ లెక్క. ఒక గంట సేపు బతిలాడాలి ఈ పిల్లని రానీకి. అమ్మా అమ్మా కన్నా నేను ఏడుస్తా కన్నా అయితే.
నాకు చాలా లాస్ట్ టైం ఎక్కినప్పుడు
సో గైస్ మీ అందరికి ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పాలి. నైట్ ఏం
సో గైస్ మన Sai అన్నమాట గుర్తుపట్టకపోతే చూపేసి
ఏంది?
చూపి చూపి రే ఎప్పటికైనా చూపించాల్సిందే
చూడు చూడు
ఏం కాదు.
కదా. సో మా గుండు మ్యాన్,
సో గాయ్స్ తప్పేం లేదే, ఇది అది ఇయ్యి కొద్దిగా పెట్టుకుంటా.
గుండు వాస్తుంది.
గలీజ్ గలీజ్ వస్తుంది,
నువ్వు ఎట్లున్నా అందంగానే ఉంటావు నాన్న, ఎందుకు నాన్న దాపెట్టుకుంటున్నావు?
దాపెట్టుకున్నాను కాదు.
నేను ఉన్నన్ని రోజులు నువ్వు అందంగానే ఉంటావు, నేను లేని రోజు
ఉన్నా లేకుండా అందంగానే ఉంటా. నాకు ఏంటిదంటే గుండు తీపించుకోక చాలా రోజులు నాది నాకే చూడాలనిపిస్తుంది అంతే.
సో మేము ఇప్పుడు మేము
ఇంటికి వెళ్తాను చూసి చూసి ఉంచుకొని ఉంచుకొని ఫుడ్ తినేసి దర్శనంకి వెళ్తాం. ఇప్పుడు దర్శనంకి వెళ్ళొచ్చినాక మళ్ళీ మీకు కనబడతాం, ఎట్లయిందో చెప్తాం దర్శనం. సో ఈ గుండె అయితే ఎందుకు తెప్పించుకున్నా మీకు తెలుసు, ఎందుకు మొక్కినా కూడా మీకు తెలుసు, ఆల్రెడీ ఇంట్రోలోనే చెప్పేసింది పిల్ల. అది మ్యాటర్, వెళ్ళేసి వద్దాం. సో చలో బాయ్ బాయ్, లవ్ you all. వచ్చే సో గైస్ ఇటువంటి 8 ప్యాకెట్లు తిన్నది, 8 ప్యాకెట్లు గుండు ఫోన్లో చెప్తున్నా.
అంత నాకే. సో ఈ వీడియో ఎప్పుడంటే ఈరోజు డేట్ ఎంత, నువ్వు ఎప్పుడు ఎండింగ్ ఇస్తున్నావు?
సో గైస్ తప్పు అనుకోవద్దు, మేము మెట్లు ఎక్కినాం కాబట్టి నాతో అవ్వలేదు, నాకు ఈ కాలు ఇరిగింది మీ అందరికి తెలుసు అప్పుడు. సో అది పట్టేసుకుంది, అందుకనే లేవ్వలేకపోయినా. సో పడుకున్నా, మస్తు పడుకునేసిన, మస్తు నిద్ర తీసిన. సో ఇప్పుడు ఎందుకు ఎండింగ్ ఇస్తున్నా అంటే మర్చిపోయినా నేను, అసలు ఎండింగ్ అయిపోయింది అనుకున్నా. నిన్న కిందనే మేము పైన ఉన్నప్పుడు ఎండింగ్ ఇచ్చేసిన అనుకున్నా, అందుకే అయిపోయింది అనుకున్నా, ఇయ్యలేను. అటు చూడు నన్ను చూస్తావు.
అరే గుడ్డు మీద కొడతా చూడు నేను గుడ్డుగా.
గైస్ 10 ప్యాకెట్లు తెచ్చుకుంది, మా ఆరిగానికి ఒక ప్యాకెట్ ఇచ్చింది, నాకు ఒక ప్యాకెట్ ఇచ్చింది, 8 ప్యాకెట్లు తిన్నది.
10
నేను కూర అంటే లోపు 8 ప్యాకెట్లు తిన్నది.
8 ప్యాకెట్లు తిన్నాను నేను. నిజం చెప్పు. సారీ కొట్టారు గుండు బావా, గుండు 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 గుండు.
కన్నా సైక్ చేయకు చెప్తున్నా నేను, వస్తుంది గుండు
నాకు కొంచెం కొంచెమే కొంచెం వీరా.
నీకు ఆడకు తిను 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 నీ అమ్మ ఇది నాన్నకి. సో గైస్ ఆనరు తినరు బా, ఎన్ని లక్షలు పెట్టినా దర్శనం కాదు గైస్, నిజంగా చెప్తున్నా.
దర్శనం ఎట్లా ఎంజాయ్ చెప్పు.
రాజ్యలక్ష్మీనాథుడు శ్రీనివాసుడే.
ఆ దేవుడు ఇన్ని రోజులు నాకు ఈ గుండు ఇయ్యకుండా ఇవన్నీ ఎందుకు ఆపుకున్నా నాకు ఇప్పుడు అర్థమైంది.
నా లైఫ్లో నేను ఈ థర్డ్ టైం పోవడం, నేను దగ్గర దగ్గర 1 మినిట్ చూసిన దేవుణ్ణి. దగ్గర దగ్గర ఆడే నించున్నా, నన్ను తోస్తున్నా సరే ఆడే నించొని చూసిన నేను గట్టిగా.
నేను ఎందుకంటే ఆడ మాకు అట్లా నిలబడడానికి పర్మిషన్ ఉంది కాబట్టి అట్లా నిలబడ్డాం, వేరే వేరే వాళ్ళు నిలబడరాదు. పైసలు రూపాయి కట్టలే దేవునికి చూడడానికి, VIP దర్శనం తీసుకోలే, బ్రేక్ దర్శనం తీసుకోలే. బట్ అదంతా మీ అందరికి తెలుసు ఎట్లయిందో, మాకు ఎవరి వల్ల అయిందో.
కానీ చాలా అంటే చాలా బ్రహ్మాండంగా అయింది దర్శనం. ఆ దేవుడు ఇన్ని కష్టాలు నాకు ఎందుకు పెట్టిండో ఎన్ని రోజుల వరకు నాకు అర్థం కాలేదు. చాలా కష్టాలు పెట్టిండో ఈ రోజు కోసమే కావచ్చు. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయినా నేనైతే దర్శనం చేసుకొని. ఆల్మోస్ట్ ఒక 1 మినిట్ మిడిల్లో ఏం అడ్డం లేవు, కరెక్ట్ వెంకటేశ్వర స్వామి కనబడుతుండే. ఇట్లా కళ్ళు బ్లర్ అయి జూమ్ అయిపోయి ఇట్లా మనకు దగ్గర ఈ లెవెల్లో కనబడ్డాడు మనకు.
మెట్లు ఎక్కేటప్పుడు ఎంతైతే నొప్పులు వచ్చినాయో నాకు దేవుణ్ణి చూసిన తర్వాత నొప్పులు అన్నీ పోయినాయి.
అన్నీ మర్చిపోయినాం.
గంట సేపు పోయినాయి, దాని తర్వాత మళ్ళీ స్టార్ట్ అయినాయి. నిజంగా నేను నా లైఫ్లో థర్డ్ టైం నేను ఇంత దగ్గర నుంచి మంచిగా మొక్కుకున్నా కూడా అది చూసి.
నేను దగ్గర దగ్గర 10 సార్లు ఎక్కిన, 10 సార్లు చూసిన దేవుని దగ్గర దగ్గర నియర్ బై ఏమో చెప్పలేము, 10 సార్లు కావచ్చు నియర్ బై దగ్గర దగ్గర. కానీ the best అంటే ఇది the best.
ఈరోజే తిన్నా ఇలా ఎప్పుడు మాట్లాడినా మాట్లాడినా ఏమన్నా గుండె వేసుకొని అని తింటుండు.
గుండు మరి ఇడిచోటేసి నన్ను.
ఉడిసబెట్టుతాడు నేను అనలే కదా నిన్ను.
సో మీ అందరికీ ఒకటి చెప్పాలి, మీకు ఒక జోక్ చెప్పాలా?
ఆడేం లేవు ఇట్లా అడ్డికే.
నాకు లేవంగానే ఇట్లా అనుకున్న అలవాటు, పొద్దున లేచి ఇట్లా అనుకుంటున్నా, వీళ్ళు ఏమైనా ప్రాంక్ చేసిర్రా నా ఇంటికి వెళ్ళేవని చూసుకుంటున్నా. తర్వాత గుర్తొచ్చింది, ఓ నేను గుండె చేయించుకున్నా కదా అని. సో గైస్ కామెంట్ చేయండి, నేను ఎట్లున్నా, గుండు తీపించుకున్నా కదా బాగున్నానా లేకపోతే ఎట్లున్నా అని. సో కొంతమంది ఉంటారు కామెంట్లు చేసే వాళ్ళు అట్లా ఇట్లా అని, మనం పట్టించుకోము అవన్నీ అని. సో ఇదైతే నేను ఎట్లున్నా అనేది కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ ఒక 5 years 4 years తర్వాత నేను గుండు చేయించుకున్నా. 5 years కదా, 4 years అంతేనా? 4 years తర్వాత నేను గుండు చేయించుకున్నా. ఐస్ పొద్దు నుంచి మస్తు సతాయిస్తుంది ఈ పిల్ల, తుక్కు తుక్కు అయిపోతుంది. ఎంటికలు వచ్చిందనుకో దీని తల్లిని దీనికి ఉంటుంది ఇక రపా రప రపా రప ఇచ్చేస్తా. ఒక్క నెల రోజులు అయితే కొంచెం ఎంటికలు వస్తాయి.
ఇట్లాను బాసను.
బాస్ గుండు బాస్.
బాస్ గుండు బాస్.
నాకు నిజంగా గైస్ కోపం వచ్చింది అనుకో, హర్యానా షార్ట్ వీడియో పట్టుకోబట్ట భర్తను తీసుకొని కొడుతూనే ఉంటాడు.
సో గైస్ మీ అందరికీ ఒక షార్ట్ వీడియో పెడతాను నేను. నిన్న పొద్దున 7 o'clock 6 o'clock ఏమైందంటే చెప్పేసాను నేను, మరి గుండు అంటే ఇంకోసారి.
చెప్ప అలవడతారు. లేదు మంచి మంచి జుట్టు, పెద్ద జుట్టు
సో ఏమైందంటే ఈడ నేను ఈడ సన పడుకుంది. అయితే నేను పొద్దున కరెక్ట్ 6 గంటలకి 6 గంటలకి ఏమైందంటే నాకు ఒక కల పడ్డది.
చెప్తావా? ఏ
వద్దులే
వద్దు. సో గైస్ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to it's me crazy Sana. So guys please జల్దీ నాది 1M చేసేయండి. 1M celebrations మీ అందరితో చేసుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Love you all, bye.
కాదు, సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to It's Me Crazy. దానికన్నా ముందు మీరు వీడియో మొత్తం చూస్తలేరు, ఫస్ట్ మొత్తం చూడండి. ఈ వీడియో నుండి నేను ఏ వీడియో పెట్టినా మొత్తం చూసి కామెంట్ చేయండి. మొత్తం చాలా మంది చూస్తలేరు, కంటిన్యూ చేస్తలేరు వీడియోని, కంటిన్యూ చేయండి. తర్వాత మీకేమన్నా ఇంట్రెస్టింగ్ లేకపోతే అన్న ఇట్లా వస్తలేదు అట్లా వస్తలేదు అని చెప్పండి నాకు, ఎందుకంటే అది మార్చేస్తాం. మీరు మొత్తం చూసి నాకు చెప్పండి, ఓకేనా? బీజిఎమ్స్ అయినా కానీ మేము చేసే
బీజిఎం చేసేది హర్యానా చెప్పండి, ఆయన పర్సనల్గా మెసేజ్ చేసి మంచిగా చేయమన్నాడు ఎడిటింగ్.
బీజిఎమ్స్ అయినా సరే, మాకు ఇంకేమైనా ప్రాంక్ చేస్తే ప్రాంక్లో ఫన్నీ అయినా సరే అవి కనబడకపోతే మాకు చెప్పండి. కానీ ఫస్ట్ మీరు మొత్తం వీడియో చూడండి. అన్నా నేను స్టార్టింగ్ చూస్తారు, అన్న నేనే ఫస్ట్ చూసినా వీడియో కామెంట్ పెట్టేస్తారు. అట్లా వద్దు, మొత్తం చూడండి. Bye bye, love you, take care.
1M చేయండి.